హర హర్ మహాదేవ్, ఓం నమ శివాయ, అఘోరి కాళీ నమ, గురుదత్తే నమ. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు హర హర్ మహాదేవ్. వేములవాడ టెంపుల్ దర్శనానికి వెళ్తున్నాను. పోలీసు వారు ఏమన్నారంటే, అమ్మ ఒక పది రోజుల తర్వాత రండి దర్శనానికి, ఇప్పుడు వద్దు అని అంటున్నారు. అసలు దేనికి దర్శనానికి వెళ్ళే స్వేచ్ఛ కూడా నాకు లేదా? గుళ్ళల్లోకి వెళ్ళే స్వేచ్ఛ కూడా నాకు లేదా? ఆ మధ్యలో వెళ్తుంటేనేమో శివరాత్రి తర్వాత రండమ్మ దర్శనం చేపిస్తా అన్నారు. ఇప్పుడేమో ఫోన్ చేసి అమ్మ మీరు రావద్దు, పది రోజుల తర్వాత రండి, రంజాన్ నడుస్తుంది, అందువల్ల ఇప్పుడు రావద్దు, పది రోజుల తర్వాత రండి అని అంటున్నారు. ఇది ఎక్కడి న్యాయం? నా గుళ్ళళ్లకు, మా హిందూ గుళ్ళళ్లకు మేము వెళ్ళకుంటే ఇంకెవరు వెళ్తారు? ఎవరికి ఆపే హక్కు ఉంది? అందరికీ స్వేచ్ఛ ఉంది కదా, అందరికి ఉన్నట్టు నాకు ఉంది. నేను దర్శనం చేసుకోవాలి, నేను దర్శనం చేసుకోవడానికే కదా నేను ఇప్పుడు వెళ్ళేది. వాళ్ళు ఎలా దర్శనం ఇప్పారో కూడా నేను కూడా చూస్తాను. ఇంకొకటి, జోగులాంబ టెంపుల్లో, అందులో కూడా జోగులాంబ టెంపుల్ లోపల దర్గా ఉంది. శుక్రవారం నేను జోగులాంబ టెంపుల్ కు బయలుదేరుతున్నాను. వెళ్ళి అక్కడ దర్గా అంతు కూడా తేలుస్తాను, దాన్ని తీసే ప్రయత్నమే చేస్తాను. సనాతన బంధువులు, హిందూ బంధువులు దయచేసి అందరూ కదిలిరండి, ఒక అడుగు ముందుకేసి జోగులాంబకి వెళ్దాం. జోగులాంబలో ఉన్న గద్వాల్ జోగులాంబలో ఉన్న దర్గాను తీసేయడానికి మన అందరం కలిసికట్టుగా పోరాడదాం. ఇన్ని అక్రమాలు ఇంత చేస్తున్న ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం ఏం చేస్తుంది?
నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.